అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana పెన్షన్దారులందరికైతే ముఖ్యంగానైతే ఎంతో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే వాట్సాప్ గ్రూపులలో ఇంకా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తెలియని అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. తప్పకుండా అయితే షేర్ చేసినట్లయితేనే పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా, అలాగే ప్రతి నెల ఏవైతే డబ్బులు ఉన్నాయో మార్చి నెల పెన్షన్కి సంబంధించి కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. అలాగే పెన్షన్ పెంపు ఏదైతే ఉందో నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పెంపు అనేది ఎప్పుడు చేస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియోలోనైతే వివరించడం అయితే జరుగుతుంది. మీ యొక్క ఫ్రెండ్స్లందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అయితే షేర్ చేసినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. పెన్షన్ డబ్బులకు సంబంధించి ఇక మళ్ళీ వచ్చే నెల పెంపు చేస్తారు, లేకపోతే ఏప్రిల్ నెల ఈ ఏదైతే డబ్బులు ఉన్నాయో పెంపు చేస్తారు. ఇక మే నెలలో అయితే మీకు అయితే పెంపు చేసిన డబ్బులు ఇక పడతాయి అని అయితే మీరైతే ఎదురు చూస్తున్నారా? అయితే మీకోసం అన్నమాట ఈ వీడియో. తప్పకుండా అయితే పూర్తి వరకు అయితే చూసి చూసి చూడనట్టు కాకుండా తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే పెన్షన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఇప్పుడు మార్గదర్శకాలు అంటున్నారు. మరి ఎలా అంటే ఎవరిని పెంపు చేస్తున్నారు, పాత పెన్షన్దారులకు మరి కొత్త పెన్షన్దారులకు పెంపు చేయనున్నారు. అలాగే ప్రతి ఒక్క సమాచారం అయితే మిస్ అవ్వద్దనుకుంటే తప్పకుండా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే అందరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీరు ముందుగా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా పెన్షన్కి సంబంధించి మనకైతే మొన్ననైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. మీకు ఇంకా ఇంకా ఎందుకు తెలియలేదు అంటే తెలియని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా అయితే తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. మంత్రి సీతక్క గారు అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో ఇక మీకు పెంపు చేస్తారు, ఇక డబ్బులు టకా టకా నాలుగు వేల రూపాయలు, అలాగే దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇక ఖాతాలో పడతాయి అని అయితే మీరు ఎదురు చూస్తున్నారా? ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకైతే పెంపు లాంటి ఎలాంటివి కూడా సంధించలేదు అన్నమాట ప్రభుత్వం. కానీ దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. బడ్జెట్ అంటే ఇప్పుడు మనకి ఏదైతే పథకాలు ఉన్నాయో దానికి సంబంధించి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికి ఎంతో ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అన్నమాట. పెన్షన్ పెంపు లాంటివి మార్గదర్శకాలు కానివ్వచ్చు, ఇలా ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా తప్పకుండా అయితే తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. తెలుసుకున్నట్లయితేనే పెన్షన్కి సంబంధించి అలాగే ప్రతి ఒక్క నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అయితే మనకైతే ఆలస్యంగానైతే పడేవన్నమాట. ఇప్పటి నుంచి అయితే అలా జరగదు. ఎలా కూడా ప్రభుత్వం నుంచి అయితే మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్రతి నెల పెన్షన్ డబ్బులు ఎలా పడుతున్నాయో అలా కాకుండా ప్రతి ఒక్కరికైతే టైంకి పడేలానైతే ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే సిద్ధం అయితే చేయడం అయితే జరిగింది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తెలుసు కదా, తప్పకుండా అయితే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి.